హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే రాములవారి గుడి ఓపెనింగ్ అయింది కదా. ఇక అమ్మ వాళ్ళ ఇంటికాడ అందరికైతే చీరలు పెడుతుంది. వీళ్ళిద్దరు మా చెల్లెళ్ళు, వదిన, ఇక అక్క.
ఇక అమ్మమ్మ వాళ్ళ తరపు వాళ్ళండి. ఇక అమ్మ పుట్టింటి బలగం వచ్చిరంటే అమ్మకు చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఇక మా చిన్నమ్మ బిడ్డలు ఇద్దరు, మా మేనొదిన, మా మేనబావ భార్య, ఇంకా అక్క, ఇలా వరకైతే వచ్చిర్రు.
అక్క, అమ్మ వాళ్ళ కుటుంబం తరపున వీళ్ళైతే.
ఇక మా అమ్మ చాలా సంతోషంగా వాళ్ళకైతే చీరలు పెట్టి వాయనం అయితే ఇస్తుంది. అలాగే అక్క వాళ్ళ అత్తమ్మ కూడా వచ్చింది. ఇక అక్క వాళ్ళ అత్తమ్మ కూడా సం తెలంగాణ సంప్రదాయ ప్రకారం అయితే సారా ఇస్తుంది. అత్తమ్మ కూడా చీర పెట్టింది. అందరు వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అక్క ఒకతే రాలేకపోయింది. అక్క నైన్ మంత్స్ ప్రెగ్నెంట్, అందుకనే రాలేకపోయింది. అత్తమ్మ అవుతుంది. ఇంక ఇక్కడ కూర్చురు సడ్డకులు ఇద్దరు చూడండి ఎంత హ్యాపీగా మంచిగా ముచ్చట్లు పెడతారు. మా బావగారు, మా మా వారు, మా పాప, మా అమ్మ. ఇక్కడ వాళ్ళైతే ఇంకా చుట్టాలు ఒక్కడ చేరిరంటే ఇక తెలుసు కదా, అందరూ సంతోషంగా ఇంకెప్పుడో ఫంక్షన్లో కలుస్తాం కదా, అందుకనే చాలా సంతోషంగా మాట్లాడుకుంటే ఇక్కడ ఉంది అమ్మ కుటుంబం అండి. ఈయన అమ్మ వాళ్ళ అన్న కొడుకు బావ, మా పెద్ద చెల్లె, ఇంకా నేను, మా మేనొదిన, ఇంకా మా చిన్న చెల్లె, మా అక్క, ఇంకో అక్క, అమ్మ. ఇది అమ్మ వాళ్ళ కుటుంబం అండి. అమ్మ వాళ్ళ కుటుంబం ఇక్కడికి ఇలా వచ్చినందుకైతే ఫంక్షన్లు అప్పుడే కలుసుకుంటాం కదా, అందుకే చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా బావగారు మా బావగారు గారు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడైతే మా అత్తమ్మ ఇంకా మా వారు ఇద్దరు సడ్డకులు కలిసిరంటే చాలు ఇక అక్కడ ముచ్చట్లకు వ్యవధే ఉండదనమాట. ముచ్చట పెడుతూనే ఉంటారు. ఇప్పుడు మా నాన్న తరపున కుటుంబం, ఇంకా మా పెద్ద మేనత్త, పెద్ద మామయ్య, చిన్న మేనత్త, చిన్న మామయ్య వాళ్ళకు కూడా వాయనం ఇవ్వాలి కదా, అందుకనే వాళ్ళకు కూడా వాయనం అయితే ఇస్తుంది. ఫస్ట్ మా అత్త వాళ్ళకే పెట్టాలి, కానీ వాళ్ళ అమ్మ ఉంది కదా, అందుకనే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిర్రు. ఈ లోపే అమ్మ వాళ్ళ తరపున వాళ్ళు వెళ్తానంటే వాళ్ళకి ఇచ్చేసింది. ఇప్పుడు మేనత్తకు పెడుతుంది చీరలు. వాళ్ళ అందరికైతే వాయనం ఇస్తుంది. ఇలా ఈ గరుడ స్తంభం రోజు ప్రతి ఇల్లు అయితే కలకలలాడుతూ ఉంటుంది. ఆడపిల్లలతో, చిన్నలతో, పెద్దలతో, చుట్టాలు ఎంతమంది బలగం ఉంటారో, పుట్టింటి తరపు నుంచి అత్తింటి తరపు నుంచి ఎంత బలగం ఉంటారో అంత బలగం అయితే వచ్చిర్రండి. ఇంకా ఇద్దరు మేనత్తలకు వాళ్ళకైతే సార చీరలు పెడుతుంది. అలాగే మా పెద్ద మేనత్తకు ఎలా వడిబియ్యం పోసేది ఉంది అంటే సారె పోస్తారు కదా, మా పెద్ద మేనత్త వాళ్ళకు సారెలు ఉంటాయి వాళ్ళ అత్తింటి తరపున. ఈరోజు ఊళ్ళో రాములవారి గుడి వేసినందుకు ఏదన్నా శుభకార్యం జరిగినప్పుడు ఇలా ఆడపిల్లలకు సారె అయితే పోస్తారు. అందుకనే మా పెద్ద మేనత్తకైతే ఈరోజు సారె పోసేది ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా, తప్పకుండా చూడండి. అందులో మా కుటుంబం మొత్తం కనిపిస్తుంది. ఇప్పుడు అమ్మ అయితే పెద్ద మేనత్తకు, పెద్ద మేనమామయ్యకు ఇద్దరికి బట్టలు పెట్టింది. అలాగే చిన్నక్కకు, చిన్న మామయ్యకు కూడా బట్టలు పెడుతుంది. ఇంకా ఇక్కడతో అమ్మ వాళ్ళ అత్తింటి వాళ్ళు, పుట్టింటి వాళ్ళు అయితే పరిచయం అయిపోయింది. ఇంకా మా మేనమర్దనులు వాళ్ళిద్దరికి కూడా బట్టలు పెడుతుంది, చూసేయండి.
వీళ్ళైతే మా పెద్ద మేనత్త బిడ్డలిద్దరు అల్లుండ్లు. మా చిన్న మేనత్త పిల్లలకి ఇంకా పెళ్ళి కాలే, వాళ్ళ చిన్న పిల్లలే. మా పెద్ద మేనత్త పెద్ద బిడ్డ, చిన్న బిడ్డ, పెద్దల్లుడు, చిన్నల్లుడు, వీళ్ళకి కూడా అమ్మ అయితే ఇంకా బట్టలు పెడుతుంది. అలాగే ఈరోజు సంతోషం అండి, ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి బట్టలు ఇవ్వటం ఆనవాయితీ కాబట్టి ఇక ఊరంతా మా ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఇక చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, ఇది చెప్పలేమన్నమాట. కుటుంబం అంతా ఇలా పండగలప్పుడు అంటే మామూలుగా మన అయిన వాళ్ళే కలుసుకుంటాం, కానీ ఈ బొడ్రాయి పండగకి మన పూ అమ్మ పుట్టింటి తరపు వాళ్ళు, అలాగే నాన్న తరపు వాళ్ళు అందరూ అందరూ కలుసుకుంటారు. ఇది చాలా అంటే చాలా సంతోషము, చెప్పలేనిదండి. అందరం అయితే చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు మా నాయనమ్మ మా ఇంటి పెద్ద అనమాట. మా నాయనమ్మకు ఇక అలాగే నాకు మా మేనమర్దళ్ళకి అందరికీ మా అమ్మ అయితే చీరలు పెడుతుంది.
ఇటు చూడు ముసలి.
ఇక మా తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, వాళ్ళనైతే తర్వాతకి తప్పకుండా పరిచయం చేస్తాను. ఇక మా చెల్లె ఉంది, మా చెల్లె కూడా చీర పెడతాం. మా నాయనమ్మ వస్తేనే కల కదా. చూడండి మా నాయనమ్మ, మా ఇద్దరు మరదళ్ళు, నేను ఇంకా ఎంత బాగున్నాం కదా.
అక్క, చిన్నక్క, చిన్నక్క, ఓ చిన్నక్క.
మా కుటుంబం చాలా అంటే చాలా నిండుగా ఉంది. చూడండి మా నాయనమ్మ వచ్చాక ఎంత కళ ఉందో. అలాగే ఇక మా మేనమర్దళ్ళతో మా ఆయన మధ్యలో ఉంది మా ఆయన. ఇక మా ఆయన మా మర్దళ్ళు చూడండి ఎంత చక్కగా కలిసిపోయి ఎంతగా ఆనందపిస్తున్నారో వాళ్ళు. మా ఆయన్ని చాలా అంటే చాలా ఆట పట్టిస్తారు మా తమ్ముళ్ళు ఇద్దరు. ఇంకా మా చెల్లె, మా చెల్లెకి కూడా బాబాయ్ బిడ్డ అనమాట. మా చెల్లెకి కూడా ఇంకా చీర అయితే పెడుతుంది అమ్మ. ఇది చిన్న బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇంకా బాబాయ్ వాళ్ళు అయితే నన్ను తీసుకెళ్ళి నాకు చీర పెట్టారు మా పిన్ని. ఇంకా మా చెల్లె ఇంకా ఇక్కడ ఉంది, మా చిన్న చెల్లె. ఇక అందరూ ఉన్నారు బాబాయ్ వాళ్ళ ఇంట్లోనైతే నాకు చీర పెడుతుర్రు. ఇది బొడ్రాయి పండగ కదా, అన్ ఆడపిల్లలం అంటే ఆడపిల్లలమే కదా, అన్నదమ్ముల పిల్లలమైనా మన ఇంటి ఆడపిల్లలం కాబట్టి ఇంకా అలా చీరలు పెట్టడం అయితే సాంప్రదాయం. ఇప్పుడు ఇక్కడ నేను, మా చెల్లె, మా అమ్మ, ఇక మా నాయనమ్మ అందరం కలిసి అయితే మా పెద్ద మేనత్త ఇంటికి వెళ్ళాం. మా పెద్ద మేనత్త మా ఊర్లోనే ఉంటుంది. ఇక మా మేనత్త ఇంటికి వెళ్ళి మాకు కూడా మా మేనత్త చీరలు పెడుతుంది, మా అమ్మకు, మా చెల్లెకు, ఇంకా నాకు, మళ్ళీ మా నాయనమ్మ వాళ్ళ చెల్లె ఇక్కడ పక్కన కూర్చుంది, మా నాయనమ్మకు కూడా పెడుతుంది అనమాట. ఇక బొడ్రాయి పండగ అంటే అందరం ఇంకొకరింట్లలో ఒకరు ఆడపిల్లలం చుట్టాలం అనిపించుకున్నాం కాబట్టి అందరికీ పెట్టాల్సిందే. ఇందాక మా మేనత్తని తీసుకెళ్ళి మా ఇంట్లో పెట్టాం కదా, ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చి మా మేనత్త అయితే చీరలు పెడుతుందండి. ఇక అలా ఈరోజు బొడ్రాయి పండగ అయితే చాలా కనుల పండగ అంటే కనుల పండగ జరిగింది. చాలా సంతోషంగా జరిగింది. ఒకరిండ్లలోకి ఒకరు వెళ్ళడం, అలా వాయినాలు ఇచ్చుకోవడం చాలా అంటే చాలా సంతోషం అనిపించింది.
ఇక్కడ వచ్చేసి మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి మా ఇద్దరికి, మా చెల్లెకు నాకు చీరలు పెట్టింది మా నాయనమ్మ. అలాగే ఇంకా మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రతి ఆడపడుచుకు అయితే చీరలు పెట్టి వాయనం అయితే ఇచ్చింది. అందరికీ అయితే ఇవాళ వాయనం ఇచ్చేసింది. చూసిరుగా ఫ్రెండ్స్, పండగ వాతావరణం అయితే ఇలా ముగిసిపోయింది. ఇక మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please support me channel.